Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా భీమారం పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ పై వెళ్తున్న వ్యక్తిని కారుతో వెనకవైపు నుండి గుద్ది చంపిన ఇద్దరు వ్యక్తుల అరెస్ట్. అరెస్ట్ కాబడిన వ్యక్తుల వివరాలు వెల్లడించిన పోలీసులు.
నిన్న జరిగినటువంటి భీమారంలో జరిగినటువంటి కారు గుద్ది మనిషిని చంపేసిన కేసులో ఈరోజు ఉదయం రసూల్పల్లి స్టేజ్ వద్ద మధ్యాహ్నం ఆ కారు డ్రైవర్ని, కారు నడిపినటువంటి వ్యక్తిని, తర్వాత ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళ మామని ఇద్దరిని ఈరోజు అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళ పేరు తోట సాయి కుమార్, గట్టు సదయ్య. వీడు నిన్న మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి భీమారంలో మల్లయ్య అనే వ్యక్తి, చనిపోయిన మల్లేష్ అనే వ్యక్తి పోలంపల్లిలో స్కూల్ డ్రైవర్గా పనిచేస్తాడు. ఆ స్కూల్ డ్రైవింగ్ కొరకని, వ్యాన్ డ్రైవింగ్ కొరకు అని చెప్పి మార్నింగ్ ఆరు గంటలకి ఇంటి నుంచి స్కూల్కి బయలుదేరే క్రమంలో వెనక నుంచి మాట వేసి వెనక నుంచి స్పీడ్గా కారు తీసుకొచ్చి చంపాలనే ఉద్దేశంతో ఆయనని గుద్ది కార్ బల బలంగా డాష్ చేయడం వల్ల మృతుడు మల్లేష్ చాలా పైకి ఎగిరి రోడ్డు మీద పడుకు పడితే పైన ఆ పైన వ్యక్తి పైన కూడా మళ్ళీ కార్ని ఆ వ్యక్తి పైన పంపించి చంపే వరకు కార్ని ఆయనని ఇది చేయడం జరిగింది. అట్లా కారు ఎక్కేయడం వల్ల, కారుతో గుద్ది కార్ని ఆయన పైకి వెళ్ళి ఎక్కేయడం వల్ల ఆయన చనిపోవడం జరిగింది. ఈ చనిపో ఈ చేయడానికి కారణం ఏంటంటే, గతంలో ఈ ముద్దాయిలు జూలై నుంచి జూలై ఆగస్టు మాసం నుంచి ఆయనకి వీళ్ళ భార్యకి, తర్వాత కొంతమంది ఊర్లో వ్యక్తులకు అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పి ఆ మనసులో పెట్టుకొని ఈయన ఆయనకు మందలించడం జరిగింది. ఆ మందలించే క్రమంలో సీసీ నస్పూర్లో కూడా ఒకసారి వీళ్ళిద్దరూ వెంబడించి ఆయనని కొట్ట పట్టుకొని ఇది చేద్దామనే క్రమంలో ఆయన ఒక మెడికల్ షాప్లో పోయి దాక్కోవడం జరిగింది. దాక్కున్న క్రమంలో పోలీస్ స్టేషన్కు హండ్రెడ్ డైల్ చేస్తే పోలీసు వచ్చి ఎవరిని వాళ్ళని సర్ది చెప్పి పంపించడం జరిగింది. అదేవిధంగా మృతుడు ప్రాణ భయంతో భీమారంలో ఆ పోలంపల్లి స్కూల్లో వ్యాన్ డ్రైవర్గా పనిచేస్తూ భీమారంలో ఉంటున్నాడు. ఆ ఉన్న విషయాన్ని ఈయన తెలుసుకొని నేరస్తులు గత వన్ మంత్ టూ మంత్స్ నుంచి ఆయన యొక్క కదలికలన్నీ కూడా గమనించి ఆయన కారుతోని గుద్దాలన్న ఉద్దేశంతోనే ఈయన కారు ఒకటి ఓఎల్ఎక్స్లో కొని మామాలు కొని ఆ కొన్ని తర్వాత రక్కీ నిర్వహించుకొని భీమారంలో ఒక టూ టైమ్స్ రక్కీ నిర్వహించుకొని ఈరోజు ఆ, బాగా ఆ, ఇది చేసుకొని ఆయనను అతివేగంగా కారు నడిపించుకుంటూ ఆయన గుద్ది చంపేయడం జరిగింది. ఈ ముద్దాయిల్ని ఈ under section class three class one nought three B N S, తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేసి ఈ ఇద్దరు ముద్దాయిల్ని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. వీరిపైన చట్టరీత్యా చర్య, మిగతా చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది.